Culture connect with nature at Botanical Gardens, Hyderabad. అటవీశాఖ మాతిలో రిలీజ్ చేయడం జరిగింది. బట్ ముఖ్యంగా మనం ఆన్లైన్లో పెట్టాం, వెబ్సైట్లో పెట్టాం కాబట్టి ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందుబాటులో ఉంది. బట్ మనం all forest related institutions, ICFRE అంటాము, Indian Council of Forest Research and Education, అక్కడికి పంపించడం జరిగింది. అన్ని లైబ్రరీలకు పంపడం జరిగింది. All forest PCCFs in across the country పంపించాము. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి డిఎఫ్ఓకి, ఎఫ్డిఓకి, కన్సర్వేటర్కి అందరికీ పంపించడం జరిగింది. అలాగే కలెక్టర్లు, ఎంతూజియాసంగా ఉన్న కలెక్టర్లు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి ఒక కాన్సెప్ట్ తీసుకొని ఇంప్లిమెంట్ చేసినా that is achievement. So ఈ బుక్ పర్పస్ సర్వ్ అయిపోతుంది. ICFRE, IFS training center, everywhere it is there. ప్రతి ఒక్కరు దీంట్లో ఉన్నటువంటి 75 థీముల్లో ఏదో ఒక థీము మనం ఎంచుకొని ఇంప్లిమెంట్ చేయాలనేది భావన. సో దానికి అనుగుణంగా మనం ఈ బుక్ను రూపొందించి అందరికీ ఇవ్వడం జరిగింది. వృక్ష పరిచయ క్షేత్రము అంటే మనకు as a forest officer also మనకి ఎన్ని 100నో 200 మొక్కలు మనం ఇమీడియట్గా గుర్తుపెట్టగలుగుతాం. మరి 2000 జాతులను మనం గుర్తుంచుకునే విధంగా వృక్ష పరిచయ క్షేత్రంలో థీమాటిక్గా నాటడం జరిగింది. అంటే ఆ థీమ్లకు పోతే అక్కడ ఉన్నవన్నీ క్రీడలకు సంబంధించినటువంటి చెట్లు. అందులో పోగానే ఓహో క్రికెట్ బ్యాట్ దీంతో తయారవుతుంది, హాకీ స్టిక్ దీంతో అవుతుంది, క్యారమ్ బోర్డ్ కాయిన్ దీంతో అవుతుంది అనేది మనం ప్రతి చెట్టును మనం అవగాహన పెంచుకునేలా ఉంటుంది. సో ఈ మన కల్చర్ని నేచర్తో కనెక్ట్ చేయడమే కాకుండా వృక్షాన్ని మనం పరిచయం చేసుకుంటున్నాం కాబట్టి దానికి వృక్ష పరిచయ క్షేత్రం అని పెట్టడం జరిగింది. బుక్కేమో Connect with culture with nature at Botanical Gardens, Hyderabad అనే. మీరు ఇక్కడికి రండి, ఇక్కడికి వస్తే ఇక్కడ ఉండేటువంటి మన కల్చర్కి సంబంధించి ఇక్కడ ఉండేటువంటి నేచర్లో మీరు కనెక్ట్ చేసుకోండి అనేది. ఇది మనకు 300 పేజీల పుస్తకం. పబ్లికేషన్ నంబర్ తీసుకొని ISBN publication ద్వారానే మనం పబ్లిష్ చేసాం. It is already placed in the website. కొనాల్సిన అవసరం లేదు. ఓపెన్ యాక్సెస్లో బుక్ ఉంది కాబట్టి కొనే అవసరం కూడా లేదు.